కుంటకే సంవత్సరానికి 360 రూపాయలు.
హ్మ్.
మరి లేబర్ వాడు 360 రూపాయలు పెట్టి కొంటంటే మరి ఎక్కడ ఇచ్చేస్తాడు? కష్టపడుకునేది ఎంత వచ్చేది? పెళ్ళం బిడ్డలను పోసి ఇచ్చేది ఎంత? ఈ వాటర్కి, ఇవాళ కరెంటు బిల్లులకి ఇవన్నిటికీ ఎక్కువైపోతుంది.
హ్మ్.
కరెంటు బిల్లు లేదన్నాడు ఎస్ఐ కార్పొరేషన్కి. ఇవాళ 1500 2000 వస్తుంది బిల్లు, కరెంటు బిల్లు.
హ్మ్. హ్మ్.
మరి అలాంటప్పుడు ఎట్ట పోషిస్తాడు కుటుంబాన్ని?
హ్మ్.
రోడ్లు ఎలా ఉన్నాయో మీరు చూస్తున్నారు కదా.
అవును.
రోడ్లు లేవు, సరైన రోడ్డు, లైట్లు లేవు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడ వరకు లైట్లు లేవు.
హ్మ్.
మరి అలా ఉంది ప్రభుత్వం.
ఈ 5 ఏళ్లలో ఒక్కసారి కూడా మరి kodali nani గారికి ఆయన ముందుకు ఈ సమస్యలను తీసుకెళ్ళి చిన్న చిన్నగా ఏది మాట్లాడలేదా?
ఏది మాట్లాడలేదు. నాని గారే వచ్చి ఇక్కడ ఓపెన్ చేసిన రోజున ఇంటికి తాళం పెట్టి మీకు ఇస్తాం ఇల్లు అన్నా ఉన్నారు.
హ్మ్.
ఏది ఒక్కడుందా? రోడ్డు లేదు.
హ్మ్.
ఇప్పుడు కట్టుకున్న వాళ్ళు ఎలా ఉంటారు ఆ బురదలో?
హ్మ్. హ్మ్.
రోడ్లు ఉంటేనే కదా.
అవును.
మరి రోడ్లు లేనిదే ఇళ్ళలోకి ఎట్టా వెళ్తారు?
హ్మ్.
ఏదో రూపాయి ఇచ్చేసి కట్టి ఇచ్చేస్తామన్నారు, అది లేదు.
హ్మ్. హ్మ్.
రోడ్లు కట్టుకున్నవాడు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాలంటే వానొస్తే మోకల్లోతే బురద.
హ్మ్.
మరి కట్టుకున్నవాడు అన్యాయం అయిపోతున్నాడు కదా.
అవును.
రోడ్లన్నా పోయాలి కదా.
హ్మ్.
అదండి పరిస్థితి.
ఇప్పుడు ఇళ్ల స్థలాల వరకే ఇచ్చారా? ఇప్పుడు కట్టుకునేటివన్నీ సొంత డబ్బులతో కట్టుకుంటున్నారా?
కొంత కొన్ని లోన్లు ఇచ్చారు, ఆ లోన్లు కొన్ని ఇవ్వాలి కదా, అంతా అవ్వాలిగా బిల్లు.
హ్మ్. హ్మ్.
ఉన్నవాడు ఉన్నట్టు కట్టుకుంటున్నాడు.
హుహు.
అది ఆ రోజు నాన్నగారు ఇక్కడ ఓపెన్ చేసే రోజున మీకు తాళాలు కట్టి అప్పచెప్తా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హుహుహు.
ఏదీ లేదు, ఇంతవరకు రాలే నాన్నగారు.
హ్మ్.
అది
ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి, మరి 2 మంత్స్‌లోనేమో వస్తున్నాయి. ఇప్పుడు కూడా ఇంకా ప్రచారాలు కూడా స్టార్ట్ చేయలేదా? మన ప్రతి ఊర్లోకి తిరుగుతారు కదా! ఈ ఊరికి ఇంకా రాలేదా?
ఏం రాలేదండి, ఇప్పటివరకు రాలే, నాన్నగారు రాలే.
ఇప్పటివరకు? హ్మ్. హ్మ్.
రోడ్లు చూసారుగా, డ్రైనేజీలు ఎట్టున్నాయో.
హ్మ్.
మెయిన్ దోమలు, మంచినీళ్ళ సమస్య ముందు మెయిన్.
హ్మ్. హ్మ్.
ఇవాళ పేదోడు మంచినీళ్ళు కొనుక్కోవాలంటే ఎంత ఇది ఇబ్బంది అవుతున్నాడు.
హ్మ్.
ఆ నీళ్ళు తాగాలంటే ఆ గుర్రపడెక్కి అదంతా ఉంది కదా.
హ్మ్.
ఓ ఫిల్టర్ లేదు, ఫిల్టర్ చేస్తాకి ఎన్ని సంవత్సరాలైంది?
హ్మ్.
కనీసం 20 సంవత్సరాలైంది ఫిల్టర్.
హ్మ్.
ఏ గవర్నమెంట్ కూడా చేయలే.
సంక్షేమ పథకాలు బానే అందిస్తున్నాం అంటున్నారు.
సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, సుఖం ఉంది.
హ్మ్.
వచ్చినోడికి వస్తున్నాయి, రానోడికి రావట్లా.
హ్మ్.
అది ఈరోజు.
హ్మ్. ఈ పార్టీ వాళ్ళకే ఇయ్యాలి, అవతల పార్టీ వాడికి ఇయ్యకూడదు, అలాంటివి ఏమన్నా జరుగుతున్నాయా?
ఇప్పుడు ఇక్కడ జరిగిందండి, ముందు ఫస్ట్ 14 ప్లాట్లు ఇచ్చాడు అర్జునవాడికి. అర్జునవాడలో ఓట్లు ఎన్ని? ఆ పల్లి ఈ పల్లి వేసుకుంటే 1000 ఓట్లు.
హుహు.
మాకు ఇచ్చింది 14.
హ్మ్.
ఈ 14 ఇక్కడ 26 నూతులపాటు మాలపల్లికి మొత్తం 40 వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు పోట్లాడమట్టి ఇంకా 70 ఇళ్ళు ఇదైనాయి.
హుహుహు.
మా ఓట్లన్నీ మీరు ఇచ్చే ఎన్ని ఎస్ఐకి అంటే అప్పుడు ఆ ఇచ్చిన వాళ్ళు ఇక్కడ కరెంటు ఇప్పుడు ఇల్లు ఉన్నవాడికి ఫ్లాట్లు ఇచ్చారు, కరెంట్ బిల్లు లేనివాడికి ఫ్లాట్ లేదన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కరెంట్ బిల్లు మీటర్ నా మీద పేరున ఉందనుకో వాడికి లేదన్నాడు.
ఉమ్. ఉమ్.
వాడికి లేదన్న వాడికి ఎట్ట ఇచ్చాడు మరి
ఉమ్.
చెప్పండి? ఒక ఇంట్లో ముగ్గురు ఉన్నారు, ముగ్గురులో ఒకరికన్నా ఇవ్వాలి కదా, ఏ పార్టీ అన్నా ఉన్నాయి, కులమతం భేదం లేదన్నాడు, అవునా కదా?
ఉమ్. అవును. ఉమ్. అవును. అవును.
మరి అలాంటప్పుడు ఇప్పుడు ఇంట్లో ముగ్గురు ఉన్న వాళ్ళు వాళ్ళకు ఒక స్థలం అన్న ఇవ్వాలి కదా. అలాంటి మంది ఎంతమంది ఉన్నారు పల్లెలో?
ఉమ్.
ఇచ్చిన వాళ్ళకే ఇచ్చేస్తే ఇప్పుడు పొరలు ఉన్నారు, రోడ్డు పక్కన స్థలాలకి డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులు ఇచ్చినప్పుడు వాళ్ళ ప్లాట్లకి మళ్ళీ ఇక్కడ ఇవ్వాలా?
ఉమ్.
ఆ ప్లాట్లో ఇంకా కొంచెం అర సెంటు పెరుగుద్ది కదా కట్టుకున్నవాడికి, ఏంటి మరి అట్లా జరిగింది.
ఉమ్. అవును. ఉమ్.
ఇప్పుడు రోడ్డు అమ్మట ఉన్న వాళ్ళకి 4 లక్షలు 5 లక్షలు ఇచ్చారు, 5 మళ్ళీ అక్కడే వేసారు పాకలు, వాళ్ళ స్థలాలు అక్కడే ఉన్నాయి, లేనివాడికి లేవు పల్లెలో.
ఉమ్.
అది అలా జరుగుతుంది.
ఇప్పుడు ఆయనకు ఆపోజిట్గా venigalla ramu గారు పోటీ చేస్తున్నారు కదా, మన ఊర్లో ఎటు సైడ్ ఉండొచ్చు?
చెప్పలేమండి, ఎలక్షన్ ఎవడు మంచి చేస్తే వాడికి వేస్తారు, అవునా కదా?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను మంచి చేశాను అనుకో, నాకు మంచిగా వేస్తారు, నువ్వు మంచిగా చేస్తే నీకు వేస్తారు.
ఉమ్.
అది ప్రజల దృష్టి బ్రెయిన్లో ఉంటుంది, అవునా కదా?
ఉమ్. అవును.
అది ఇప్పుడు నేను నా దృష్టిలో రాము రావాలనుకుంటా, నాని నీ దృష్టిలో నాని గారు గెలవాలను, ఎవరు బ్రెయిన్ సెట్ వాళ్ళకు ఉంటుంది.
ఎవరి అభిప్రాయం?
ఆ ఓటు బూత్లోకి వెళ్ళినప్పుడు బ్రెయిన్ ఎవరికి మంచి చేస్తాడో వాడికి వేయాలని అనుకుంటా ప్రజల అభిప్రాయం, అవునా కదా?
ఉమ్.